సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ చైర్పర్సన్ సయ్యద్ షహనాజ్ ఆధ్వర్యంలో ట్రస్ట్ కార్యాలయంలో ఉచిత టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ సతీమణి సవిత ప్రారంభించారు. మహిళలకు ట్రస్టులోని దివ్యాంగులకు ఉచిత టైలరింగ్ కేంద్రం బాగా ఉపయోగపడుతుందని, వారు జీవనోపాధికి సహకరిస్తుందని సవిత తెలిపారు. కార్యక్రమంలో తమ్మిశెట్టి రమాదేవి, వడ్డెంపోటి సుజాత, కోసూరి శ్రీదేవి, షబానా, లక్ష్మి, జయవర్ధని తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సూర్యశ్రీ ట్రస్ట్ ద్వారా అంటే మన మహిళలు ఉపాధి కోసం ఎంతోమంది టైలరింగ్ కావాలని చెప్పేసి నిరాశ్రయులైన మహిళలకు ఆదరణ చూపించడానికి ఈరోజు ట్రస్ట్ ద్వారా మిషన్లు ఏర్పాటు చేశారు. యుఎస్లో ఉన్న కళ్యాణి గారు ఈ ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసిన మన మండవ మురళీకృష్ణ గారి మిస్సెస్ సవిత గారు కూడా వచ్చున్నారు. వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు మహిళలందరికీ కూడా ఉపాధి కల్పించేసి, అంటే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఏదో లబ్ధి చేకూరకుండా ఇబ్బంది పడతారని చెప్పేసి ఇక్కడే ఉండి కుట్టుకోవడానికి వాళ్ళకి ఆదరణ ఏర్పాటు చేసిన ఈ సూర్యశ్రీ ట్రస్ట్ వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహిళలు కూడా ఎక్కడైనా నిరాశ్రులై ఆదరణ లేకుండా ఉన్న వాళ్ళు ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సూర్యశ్రీ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరిగేటటువంటి కార్యక్రమం, ఎవరైతే ఉపాధి లేనటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ముస్లిం మహిళలు, వాళ్ళు ముందుకొచ్చి ఇక్కడ ఉపాధి కల్పనకు ఒక వారధి అనేది నిర్మించారు. సూర్యశ్రీ ట్రస్ట్ నిర్వాహకురాలు షహనాజ్ గారు ఇక్కడికి వచ్చి ఆ ఉపాధిని వాళ్ళు వినియోగించుకోవాలి. అట్లాగే వాళ్ళు ఇంకొక 10 మందికి ఉపాధిని చూపించాలి. ఇట్లా ఈ విధంగా ముస్లిం మహిళలు ముందంజలో ఉండాలని చెప్పని నేను కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.